Hi guys, this is Harsha. Welcome to my channel Harsha Explorer. అసలు ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో ఈ సౌండ్ బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. రాంబిల్లి బీచ్లో ఉన్నాను. రాంబిల్లి ఎక్కడ ఉందని అడగొద్దు, గూగుల్లో సెర్చ్ చేస్తే కనిపిస్తుంది. ఇదిగో ఇలా ఉంటుంది beach. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. బ్లాగ్స్ చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఈరోజు ఫ్యామిలీస్తో అందరూ వచ్చి ఎంజాయ్ చేయడం అయితే జరుగుతుంది. నేను కూడా మా ఫ్యామిలీస్తో వచ్చాను. అది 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 చాలా మంది చాలా హెవీగా ఉన్నారు. గాలిపటాలు కూడా ఎగరేస్తున్నారు, బట్ కనిపించట్లేదు, అన్నీ తెగిపోతున్నాయి. ఇక్కడ అమ్మాయిలు కూడా చూసి నవ్వుతున్నారు నన్ను, ఏదో చేస్తున్నాను అనుకుని. ఏం చేయట్లేదు, వ్లాగింగ్ చేస్తున్నాను అనమాట. చెప్పుకోవాల్సి వస్తుంది అందరికీ. సరే, ఎవరైనా బీచ్లకి వెళ్తే కొంచెం చూసుకొని స్నానం గట్టా చెయ్యండి. అన్ని పాయింట్లు కరెక్ట్గా ఉండవు, కొన్ని కొన్ని చాలా డేంజర్గా ఉంటాయి.
చాలా బాగుంటది. హాయ్ అంత Srinu చాలా డేంజర్ కూడా, చాలా జాగ్రత్త.
This is my what what is your name bro? Srinu. Srinu గారు వచ్చారు, చాలా డేంజర్ అనమాట. Okay bye.
Okay bye.
చేసే ముందు కొంచెం నీట్గా చూసి స్నానం గట్టా చెయ్యండి. అతను చేస్తున్నారు కదా, అలాగే మీరు కూడా చెయ్యండి. చూస్తుంటే ఈ సముద్రం జన సముద్రంగా ఉంది. అక్కడ కనిపిస్తుంది కదా, పోలీసు వారు కూడా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ప్రజలను హెచ్చరించడానికి కోసం మన ఆడికి అవైలబుల్గా ఉన్నారు. మీరు చూస్తున్నట్టయితే ఆ పర్టికులర్ పాయింట్లోనే కరెక్ట్గా స్నానం చేయడానికి చాలా అవైలబుల్గా ఉంది. అక్కడ మాత్రమే కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. అది ఎందుకంటే అక్కడ కనిపిస్తున్నాయి కదా దూరంగా రాళ్ళు ఉన్నాయన్నమాట. ఆ రాళ్ళు వల్ల అలల తాకిడి కొంచెం తక్కువగా ఉంటుంది. సో అక్కడ చేసినా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అది కూడా అది కొంచెం దాటితే మాత్రం ఇగో చూడండి, ఇవన్నీ పర్లేదు, అంతా పర్లేదు స్నానం చేయడానికి. ఎందుకంటే రాళ్ళ వల్ల మనకు రాపిడి తగ్గుతుంది. ఆ దూరంగా కనిపిస్తుంది కదా మీకు పాయింట్, అక్కడ మాత్రం చేయకూడదు. పొరపాటున అందులో ఒక అలగాని లాక్కెళ్ళిందంటే మళ్ళీ తిరిగి రావడాలు గట్టా ఉండదు, పైకి పోవడాలు మాత్రం జరుగుతాయి. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ అద్భుతమైన రాక్స్ కూడా ఉన్నాయి. ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంది. అతను ఎవరో పెద్ద మనిషి ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. చాలా స్టిల్స్ కూడా చాలా అందంగా ఇస్తున్నారు. అదిగో చూడండి, ఇలా ఉంటుంది అనమాట. ఎగ్జైట్మెంట్ ఇలా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ అందమైన గుడి కూడా ఉంది, అమ్మవారి గుడి. మనం చూద్దాం లోపలికి వెళ్ళి చూసుకొని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇదిగోండి అమ్మవారు. అందరూ దండం పెట్టుకోండి. గుడి బయట ప్రాంగణం ఇలా ఉంటుంది. ఇక్కడ రీసెంట్గా శివపార్వతుల విగ్రహాలు కూడా చేశారు. ఒకసారి చూడండి, have a look. అదిగోండి, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, పెయింటింగ్స్ గట్రా వేయాలి. సో ఇలాగనమాట. సరే, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్, జై హింద్.